రెండు సార్లు మద్యం తీసుకున్నాడు, రెండు సార్లు తీసుకుని ఆ, పోతున్నాడు. ఇక్కడ మద్యం తాగడం నేరం కాదు, కానీ బైక్ డ్రైవ్ చేస్తూ నైట్ టైంలో మద్యం తాగడం ఖచ్చితంగా నేరమే. ఆ, రెండవది, ఆ హెడ్ లైట్ని రిపేర్ చేసుకునే పరిస్థితిలో కూడా అతను లేడు, అలాగే వెళ్ళిపోయాడు. ఆ, ఎస్ఐ సూచించాడు కూడా, మీరు హెడ్ లైట్ రిపేర్ చేసుకోండి, ఆ, కొద్దిగా రిలాక్స్ అయినాక వెళ్ళండి, మీరు మద్యం తాగి చేయకూడదని కౌన్సిలింగ్ కూడా ఇచ్చాడని చెప్తున్నారు. ఆ ఎస్ఐతో కూడా ఆ, మాట్లాడారు పోలీసులు ఇస్తున్నారు. సో అట్లాగే మనకి ఆ వైన్ షాప్ లో కూడా కనబడితే పది గంటల పది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల దగ్గర ఓపెన్ అయితే ఆ పది గంటల పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లకి అతను మళ్ళీ వెళ్ళిపోయాడు అనమాట. అంటే అతను పేటిఎం ద్వారా పే చేశాడు. ఆ ఆ వివరాలంతా కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ఇది పోలీసులు చెప్తున్నది. దీనికి రకరకాల స్పందనలు వస్తున్నాయి. దీనికి ఎక్కువ మంది పాస్టర్ ప్రవీణ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే దళిత మేధావులు కావచ్చు, వీళ్ళు చెప్తున్నది ఏమంటే అతను పాస్టర్ ప్రవీణ్ కాదు, అసలు ఆ ఫోటోలో ఉన్నది ఆ అతను ఆల్రెడీ చంపేశారు, అక్కడ విజయవాడ దగ్గర పట్టుకొని చంపేశారు. చంపేసి ఒక అతనికి అదే గెటప్ ఇచ్చి ఆ ఈ మందు కొనేట్టుగా చేసి ఈ కథనాన్ని వీళ్ళు ప్లాన్ చేసి పోలీసులు ఆ ఇతను మద్యం తాగి రెండు సార్లు పడిపోయి మళ్ళీ అక్కడ పోయి పడిపోయి చనిపోయాడు అనే కథనాన్ని వీళ్ళు ప్లాన్ చేసుకుని దానికి తగినట్టుగా ఆ ముందే ప్లానింగ్ అంతా ఇదంతా ఆ అనేది వీళ్ళ వెర్షన్ ఒకటి. రెండో వెర్షన్ ఏంటంటే అసలు ఆ ఈ పోలీ అక్కడ మద్యమే ఇతను తీసుకోలేదు, ఇదంతా కూడా ఫేక్ వీడియోస్, ఇతను కొట్టిన వాళ్ళే వీడియో తీశారు, ఆ ఫోటోలు తీశారు, ఇదంతా కూడా కా ప్లాన్ ప్రకారం ముందస్తు ప్లాన్ ప్రకారం జరిగింది, దీంట్లో పోలీసులు కూడా కుమ్మక్కయ్యారనేది ఒక వార్త. అయితే ఇదంతా కూడా ఏది దేనికి కూడా ఆధారాలు లేవు. పోలీసులు చెప్పిన దానికి ఆధారాలు ఉన్నాయి, కానీ పోలీసులను కౌంటర్ చేసే వాళ్ళ దగ్గర ఏది ఆధారాలు లేవు. ఇతను మద్యం కొనింది వాస్తవం అనేది అర్థమవుతుంది, ఫోటోలు చూసినా కానీ లేకపోతే ఎస్ఐని చూసినా కానీ. ఇది యాక్సిడెంట్గా మాత్రమే మనకి ఇప్పటి వరకు కనిపిస్తుంది. ఎందుకంటే హత్య అంటే ఈ విజువల్స్లో ఎక్కడైనా కనబడాలి. ఓన్లీ కొంత మాత్రమే అతను మధ్యలో సీసీటీవీలో కనిపించలేదు, మిగతా అంతా సీసీటీవీలు మూడు వందల సీసీటీవీలు ఎస్టాబ్లిష్ చేశారు. కాబట్టి ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు నిరూపించాలి, నిరూపించకుండా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఇదంతా కూడా ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. ఇది హత్య అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు, ఇది యాక్సిడెంట్ అని చెప్పడానికి వీళ్ళ దగ్గర పోలీసుల దగ్గర కంప్లీట్గా సోర్సెస్ ఉన్నాయి. కానీ మన కాన్స్పిరసీ థియరిస్టులు ఏమైనా మాట్లాడచ్చు, లాజికల్ ఎన్నైనా చెప్పచ్చు. అతను కాదు కొట్టి అతను తీసుకొచ్చారని చెప్పచ్చు, లేదు ఆ అతనే అతన్ని కొట్టి కావాలనే మందు అతని దగ్గరే మందు కొనిపించారు, అతని దగ్గరే డబ్బులు చెల్లింపజేశారు అనేది కూడా ఒక వెర్షన్ అనమాట. ఈ వెర్షన్లకి వీళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు.
ఇది ఓన్లీ ఏంటంటే కాన్స్పిరసీ థియరీ. ఆల్రెడీ హర్ష కుమార్కి నోటీసులు వచ్చాయి హత్య అని చెప్పడాన్ని చెప్పిన దానికి. సో ఇది హత్య అని చెప్పడానికి ఆధారాలు లేకుండా హత్య అని చెప్పడం ద్వారా ఏమవుతుందంటే ఒక గందరగోళాన్ని సృష్టించడం ఒకటి, రెండవది హిందూ ఫండమెంటలిస్టులు చంపేశారని చెప్పడం, ఇవన్నీ జరుగుతుంది. ఆరోపణలకి ఆధారాలు కనిపించలేదు. ఓన్లీ ఒకే ఒక ఆధారం ఏంటంటే వన్ మంత్ ముందు అతనికి బెదిరింపు కాల్స్ వచ్చాయని అతనే పోస్ట్ పెట్టాడని. అతని పోస్ట్లో కూడా వేగ్గా ఉంది, నన్ను చంపేస్తారా అంటున్నాడు అనేది అంటున్నాడు, కానీ ఎవరని చెప్పలేదు. నిజానికి మనందరికీ కూడా, నాతో సహా మనందరికీ ఛానల్స్ కూడా ఎవరో ఒకరు నేను చంపేస్తామని బెదిరిస్తూ కామెంట్లు పెడుతుంటారు. ఇవాళ అదేముంది, కామెంట్లు పెట్టడం పెద్ద విషయం కాదు. నిన్ను చంపేస్తాం, నీ సంగతి తేలుస్తాము, నువ్వు నాతో నా చేతికి దొరికితే నువ్వు అయిపోతావు, ఇలాగ మాట్లాడేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. అంత మాత్రాన ఒక యాక్సిడెంట్ జరిగి చనిపోయినప్పుడు చంపేశారని చెప్పడానికి మనకి దగ్గర ఆధారాలు ఉండాలి. సో ఇది మోస్ట్లీ కాన్స్పిరసీ థియరీలనే అర్థమవుతుంది. కానీ చాలామంది మాత్రం ఇతన్ని చంపేశారు, ఈ వీడియోల్ని ఫోటోల్ని మేము నమ్మము, ఇదంతా పోలీసుల మ్యానిపులేషను అనేది అంటున్నారు. అలాంటి అన్నప్పుడు వాళ్ళు ఒక బృందంగా ఏర్పడి వాళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు, వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్లు అన్ని పోలీసులు ఇస్తారు, ఆ సీసీటీవీ ఫుటేజ్ల అథెంటిసిటీని వాళ్ళు ఇండిపెండెంట్గా పరిశీలించవచ్చు. ఇది ఎవరు చేయట్లేదు. వీళ్ళు ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ ఏర్పడి ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు. ఒకప్పుడైతే పౌర హక్కుల సంఘం వాళ్ళు, నేను కూడా ఐదేళ్ళు పనిచేశాను, అప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు ఫ్యాక్ట్ ఫైండింగ్ వెళ్ళి మొత్తం దాన్ని విచారించి ఒక ట్రూత్ని వెలుగు తీసి పోలీసులది ఎలా తప్పో వివరంగా వివరించేవాళ్ళం. కానీ ఇవాళ ఏమైంది, సోషల్ మీడియా వచ్చి పోస్ట్ పెట్టేసి సైలెంట్గా ఉండడం, ఏమి దాంట్లో ఏముంది, ఎవడైనా పెట్టచ్చు. వీళ్ళు రిస్క్ తీసుకొని వీళ్ళు ఫామ్ అవ్వాలి, ఒక team fact finding team form అవ్వండి, ఫామ్ అయ్యి తను మొత్తం రూట్ని పరిశీలించండి, మొత్తం ఎవరెవరైతే పోలీసులు వాళ్ళంతా ఎంక్వైరీ చేయండి. అది ఎందుకు చేయరు ఎవరు అంటే ఇది ఈజీ కదా, పోస్టులు పెట్టడం ఈజీగా కనిపిస్తుంది, కుట్ర థియరీల్ని ప్రచారం చేయడం ఈజీ, యాక్షన్లోకి దిగడం కష్టం. సో అందుకని నా సజెషన్ ఏంటంటే ఒకవేళ డౌట్ ఉంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ టీమ్గా ఏర్పడి ఒక బృందం.